Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో నువ్వుండలు చేశానండి. ఇవి చాలా రుచిగా ఉంటాయి. ఇది మంచి healthy recipe. నువ్వుండలను బెల్లంతో చేస్తాము కాబట్టి నువ్వుల్లోనూ బెల్లంలోనూ ఐరన్ ఉంటుంది. ఇది రక్తహీనతను తగ్గించడానికి, ఇమ్యూనిటీని పెంచడానికి సహాయపడుతుందండి. నెక్స్ట్, ప్రతిరోజు ఒక నువ్వుండని తీసుకున్న బాడీకి ఒక రోజుకి సరిపడా కాల్షియం పుష్కలంగా దొరుకుతుందండి. ఆరోగ్యానికి మేలు చేసే ఈ నువ్వుండలను ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక కప్పు వరకు నువ్వులు వేసుకోవాలండి. నువ్వులను 5 నుంచి 10 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. నువ్వుల్లో కాల్షియం ఎక్కువగా ఉండటం వలన ఎముకలను బలంగా ఉంచుతుంది. నెక్స్ట్ గుండె జబ్బులు రాకుండా కాపాడుతుందండి. చర్మాన్ని కాంతివంతంగా కూడా ఉంచుతుందండి. నువ్వులు లైట్ బ్రౌన్ కలర్లోకి మారి మంచి కమ్మటి వాసన వస్తుందండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ నువ్వుల్ని వేరొక బౌల్లోకి తీసుకుని చల్లార పెట్టుకోవాలి. పాకం కోసం కడాయిలో ఒక కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకోవాలండి. దీనిలో పావు కప్పు వరకు నీళ్లు వేసుకుని మీడియం ఫ్లేమ్లో కరిగించుకోవాలండి. బెల్లంలో డస్ట్ ఏమైనా ఉంది అనిపిస్తే పాకం కరిగిన తర్వాత ఫిల్టర్ చేసి మళ్ళీ ఆ పాకాన్ని స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలండి. బెల్లం పూర్తిగా కరిగి పాకంలా తయారవుతుందండి. ఈ పాకం చిక్కగా తయారయ్యేంత వరకు మనం మరిగించుకోవాలండి. పాకం కరెక్ట్గా పట్టడం వస్తేనే నువ్వుండలు బాగా వస్తాయి. పాకంలో నురుగు రావడం స్టార్ట్ అయిందండి. ఈ నురుగులా ఫామ్ అయినప్పుడు మనకి పాకం చిక్కపడుతూ ఉంటుంది. అప్పుడు మనం కలుపుతూనే ఉండాలండి. పాకం బాగా చిక్కగా మారేటప్పుడు మనం లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉడికించుకోవాలండి. పాకంలోని నురుగంతా పోయి ఇలా చిక్కగా తయారవుతుందండి. ఇప్పుడు చల్లని నీళ్ళు ఒక బౌల్లో తీసుకుని దానిలో ఈ పాకాన్ని వేసి చెక్ చేసుకోవాలండి. పాకం ఉండలా తయారై కొట్టి చూస్తే సౌండ్ వస్తుందండి. ఈ పాకంలో ముందుగా వేయించి చల్లార్చి పెట్టుకున్న నువ్వులను వేసుకోవాలండి. నువ్వులను పాకంలో వేసేటప్పుడు లో ఫ్లేమ్లో ఉంచి కలుపుకోవాలండి. నువ్వులను పూర్తిగా కలపడం అయిన తర్వాత దీనిలో అర టీ స్పూన్ నెయ్యి లేదా నూనె వేసుకుని మళ్ళీ కలుపుకోవాలండి. నువ్వులు పాకంలో కొంచెం ఉడికి గట్టిగా తయారవుతుందండి. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఈ మిశ్రమాన్ని క్రిందకు దించుకుని చల్లారి పెట్టుకోవాలి. నువ్వుల మిశ్రమం కొంచెం చల్లారిన తర్వాత ఒక గిన్నెలోకి చల్లని నీళ్లు తీసుకుని అరచేతిని ఆ నీళ్లతో తడుపుకొని కొంచెం కొంచెంగా నువ్వుల మిశ్రమాన్ని చేతిలోకి తీసుకుని మనకి నచ్చిన సైజులో ఉండలుగా చుట్టుకోవాలండి. నువ్వుండలు చేసేటప్పుడు లాస్ట్కి వచ్చేసరికి మిశ్రమం కడాయికి అంటుకుని ఉంటుందండి.
అప్పుడు మనం స్టవ్ మీద కడాయిని పెట్టి వేడి చేసుకోవాలండి. కడాయికి అంటుకున్న మిశ్రమం కూడా వదిలి వచ్చేస్తుంది. అప్పుడు మనం కొంచెం వేడి తగ్గిన తర్వాత మళ్ళీ ఉండలుగా చుట్టుకుంటే సరిపోతుందండి. ఇలా చేసిన నువ్వుండలని ఒక ఎయిర్టైట్ కంటైనర్లో స్టోర్ చేసి ఉంచుకున్నామంటే నెల రోజులకు పైగానే పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయండి. ఈ నువ్వుండలు చాలా టేస్టీగా ఉంటాయండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.